నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. అగ్ని జ్వాలల కన్నులవి భగ భగ మండునవి, బండ వంటి గుండెలను నీరు కార్చిన ప్రేమాది. అగ్ని జ్వాలల కన్నులవి భగ భగ మండునవి, బండ వంటి గుండెలను నీరు కార్చిన ప్రేమాది. ఆరని మారని ప్రేమాది, నన్నే మార్చిన ప్రేమాది. ఆరని మారని ప్రేమాది, నన్నే మార్చిన ప్రేమాది.
యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. రక్తధరల చేతులవి సాచేయున్న బాహు అది, తప్పులను ఎంచదది వేచి వెంటాడు ప్రేమాది. రక్తధరల చేతులవి సాచేయున్న బాహు అది, తప్పులను ఎంచదది వేచి వెంటాడు ప్రేమాది. రొమ్మున దాచిన ప్రేమాది, నన్నే దోచిన ప్రేమాది. రొమ్మున దాచిన ప్రేమాది, నన్నే దోచిన ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని.
యేసు ప్రభు నామంలో మరి యొక్క సాయంకాలంన దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. ఈ సాయంకాలంన మనము ఒక చిన్నదైనటువంటి విషయమే కానీ చాలా శక్తి కలిగినటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతాం. మనమందరం కూడా జీవితంలో చాలా మార్లు సంభాషణల్లో, కాన్వర్జేషన్స్ పాల్గొంటాం. మాటలాడడం మొదలు పెడితే కొంతమంది ఆపలేరు. కొంతమంది ఇప్పుడైతే సెల్ ఫోన్లో అయితే గంటలు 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 మాట్లాడుతూనే ఉంటారు. కొంతమంది తక్కువ మాట్లాడతారు, కొంతమంది విపరీతంగా మాట్లాడతారు, కొంతమంది మధ్యస్థంగా మాట్లాడతారు. ఎట్లా మాట్లాడినా కూడా ఈ దినమున నువ్వు విశ్వాసి అయి ఉంటే, యేసు ప్రభు రక్షణలోనికి నువ్వు వచ్చి ఉంటే, రక్షణ అనుభవము నువ్వు కలిగి ఉంటే, తిరిగి జన్మించిన అనుభవము నీకు కానీ కలిగి ఉంటే, యేసు ప్రభు యొక్క సాక్ష్యము నీ హృదయంలో ఉంటే, నువ్వు మాట్లాడేటటువంటి మాటల్లో, నువ్వు చేసేటటువంటి సంభాషణల్లో యేసు ప్రభు యొక్క సువార్తను గురించి నువ్వు సాధారణమైనటువంటి మాటలు మాట్లాడినా చాలా సామాన్యమైనటువంటివి, పెద్ద గొప్ప గొప్ప పదాలు, గొప్ప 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 వాక్చాతుర్యము ఇటువంటివి ఏమి కూడా నీకు లేకపోయినా నువ్వు ఇతరులతో మాట్లాడేటప్పుడు, సంభాషించేటప్పుడు యేసు ప్రభు యొక్క సువార్తని నీ యొక్క మాటల్లో, నీ యొక్క పదాల్లో, నీకు తెలిసినటువంటి విధంగా ఆ సువార్తను దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపింపబడి ఇతరులతో నువ్వు సంభాషణ చేసినప్పుడు, మామూలు సంభాషణ కాదు, యేసు యొక్క సువార్తను గురించి నువ్వు సంభాషణ చేసినప్పుడు నీ మాటలను ఉపయోగించుకొని దేవుడు వినేటటువంటి వారి హృదయంలో రక్షణ కార్యాన్ని జరిగించగలడు. జరిగించగలిగిన సామర్థ్యము, జ్ఞానము, శక్తి కలిగినటువంటి వాడు. నీ యొక్క జ్ఞానము కాదు కానీ దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము నీ మాటల్ని ఆయన ఉపయోగించుకొని వినేటటువంటి వ్యక్తి హృదయంలో అద్భుతమైనటువంటి రక్షణ కార్యాన్ని ఆయన చెయ్యగలిగినటువంటి వాడు. నీ మాటలకి శక్తి లేదు కానీ దేవుడు నీ మాటలని బలపరిచినప్పుడు, వాటికి శక్తినిచ్చినప్పుడు అవి ఇతరుల జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలని జరిగించేదానికి తోడ్పడతాయి. నీ సామాన్యమైనటువంటి మాటల్ని ఆయన ఉపయోగించుకుని దేవుడు ఆ మాటల ద్వారా కొన్ని అద్భుతమైనటువంటి కార్యాలు వారి జీవితాల్లో ఆయన చేయవచ్చు. ఈ దినమున అటువంటి మాటలను గురించి మనము మాట్లాడుకుంటాం. అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనం వరకు చదువుకుంటాం. స్టెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవరికి వాక్యము బోధింపక ఫెనీకే, కుప్రా, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించిరి. కుప్రియులు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్తను ప్రకటించిరి. ప్రభువు హస్తము వారికి తోడయుండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభువు తట్టు తిరిగిరి అని చెప్పి రాయబడింది. ఇక్కడ మనము ఫోకస్ చేసేటటువంటి మాట ఏమిటి అంటే, మెయిన్గా ఫోకస్ చేసేటటువంటి మాట ఏమిటి అంటే, కొంతమంది విశ్వాసులు యెరూషలేము సంఘము చెదరగొట్టబడిన తర్వాత వారు అనేక ప్రదేశాల్లో సంచరిస్తూ ఎక్కడి వరకు వచ్చారు? ఫెనీకే, కుప్రా, అంతియొకయ ప్రదేశముల వరకు వచ్చారు. ఈ చెదరగొట్టబడినటువంటి వారు అక్కడ ఉండేటటువంటి గ్రీకు దేశస్థులతోటి ఏం చేశారు అంటే, ఈ మాట మీద మీరు ఫోకస్ పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. Pay attention to this particular word.
ఏంటి అంటే మాటలాడుచు. వాళ్ళు సువార్తను గురించి మాటలాడుతూ ఉన్నారు. They began to speak to Greeks అని చెప్పి రాయబడింది ఇంగ్లీష్లో. తెలుగులో వారు గ్రీకు దేశస్తులతో మాట్లాడడం ప్రారంభించారు. మాటలాడడము అనేటటువంటిది మామూలు సంభాషణ. మనుషులు మనకు ఎదురుపడినప్పుడు, వారితో మనము ముచ్చటించడం ప్రారంభించినప్పుడు, ఒకరి యోగక్షేమాల గురించి ఇంకొకరి యోగక్షేమాల గురించి మాట్లాడుకునేటప్పుడు సంభాషణ అనేటటువంటిది జరుగుతుంది. అదే మాట్లాడడం. ఒక విషయాన్ని ప్రారంభంలో చెప్తా, this is not a formal setting. అంటే ఫార్మల్ సెట్టింగ్లో యేసు ప్రభు యొక్క సువార్తని ప్రకటించడం కాదు ఇక్కడ జరిగేది. చర్చెస్లో, తర్వాత వచ్చి సువార్త కూడికల్లో, తర్వాత వచ్చి ఇతరమైనటువంటి ఫార్మల్ సెట్టింగ్స్లో ఒక వ్యక్తి యేసు ప్రభు యొక్క సువార్తని గురించి తెలిసినటువంటి వ్యక్తి, క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వ్యక్తి, పాస్టర్ గారు కావచ్చు, లేదంటే సువార్థికుడు కావచ్చు, చర్చ్ డీకన్ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, అంత some qualifications they have. In a formal setting they speak to people. It is very formal. దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. That is not conversation they make. They proclaim it in a official way, from a formal setting, from a formal platform. అది చర్చెస్లో జరిగేది, సువార్త కూడికల్లో జరిగేది, ఇవన్నీ కూడా జరుగుతాయి. బట్ దాన్ని నేను ఇక్కడ దీంతో కాంట్రాస్ట్ చేస్తున్నా, పోలుస్తూ ఉన్నా. వీళ్ళు గ్రీకు దేశస్తులతో మాట్లాడారు. ఎటువంటి సెట్టింగ్లో మాట్లాడుతూ ఉన్నారు? మాట్లాడడం అంటే ముచ్చటించడం, పాలు పంచుకోవడం, సమాచారాన్ని అందించడం, యోగక్షేమాలు అడగడం, కుశల ప్రశ్నలు అడగడం, ఇటువంటివన్నీ కూడా జరగచ్చండి అక్కడ. ఇటువంటి సెట్టింగ్లో, వెరీ ఇన్ఫార్మల్ సెట్టింగ్, ఇటువంటి సెట్టింగ్లో ఈ విశ్వాసులు, యెరూషలేం నుంచి చెదరగొట్టబడినటువంటి విశ్వాసులు ఈ గ్రీకు దేశస్తులతోటి యేసుని గురించినటువంటి సువార్తని ముచ్చటించారు, సమాచారాన్ని పంచుకున్నారు. Not formally, declaration కాదు. పేతురు యెరూషలేంలో పెంతెకోస్తు దినం వెరీ ఫార్మల్గా మాట్లాడాడు ఆయన, ఇది ఇదని. ఇక్కడ జరిగినటువంటిది అది కాదు. రాజైనట్టి అగ్రిప్ప ముందు, ఫీలిక్స్ ముందు, వీళ్ళందరి ముందు మాట్లాడేటప్పుడు ఫార్మల్ సెట్టింగ్ అది. వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు, చాలామంది వాళ్ళను చూస్తూ ఉన్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు లేచి నిలబడ్డాడు. ఆయన ఫార్మల్గా గాస్పల్ని ప్రకటిస్తున్నాడు, ఆయన సాక్ష్యాన్ని ప్రకటిస్తున్నాడు. Is declaring the gospel. ఇక్కడ ఈ అంతియొకయ అనేటటువంటి పట్టణంలో ఈ గ్రీకు దేశస్తులతోటి ఈ వచ్చినటువంటి వాళ్ళు బహుశా గ్రీకు భాషలో మాట్లాడుతూ తమ యొక్క అనుభవాన్ని, యేసును గురించినటువంటి రక్షణ సమాచారాన్ని, యెరూషలేములో ఆయన చేసినటువంటి సూచక క్రియల్ని, ఆయన మరణాన్ని, పునరుద్ధానాన్ని, వీటన్నిటిని కూడా ఇన్ ఆర్డినరీ కాన్వర్జేషన్, సామాన్యమైనటువంటి సంభాషణల్లో ఇతరులకి ఆ సమాచారాన్ని వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. That is informal setting. అది ఇక్కడ జరిగినటువంటిది. సో ఈ విశ్వాసులు మాటలాడుచు అనేటటువంటిది రాయబడింది. ఆ కింద ఇంకొక వచనం ఉంది, ప్రభువు హస్తము వారికి తోడయ్యుండెను కనుక అనేక మంది విశ్వాసం ఉంచారు. జరిగినటువంటిది ఏమిటి అంటే, ఫలితం ఏంటంటే, what are the consequences, very profound consequences. ఏమిటి అంటే చాలా లోతైనటువంటి గంభీరమైనటువంటి ఫలితం వచ్చింది ఈ ముచ్చట్ల వల్ల, ఈ సంభాషణ వల్ల, యేసుని గురించినటువంటి జరిపినటువంటి సంభాషణ సమాచారం అందించడం వల్ల ఒక గంభీరమైనటువంటి ఒక బలమైనటువంటి ఫలితం అనేటటువంటిది అక్కడ వచ్చింది. అది ఏమిటి అంటే అంతియోకయలో క్రీస్తు యొక్క సంఘము ఏర్పాటుకి అది దారి తీసింది. ఏంటిది? కాన్వర్జేషన్. నీ పొరుగు వారితోటి నువ్వు పంచుకునేటటువంటి సమాచారము, మాటలు, లంచ్ టైంలో కావచ్చు, మార్కెట్ ప్లేస్లో కావచ్చు, కూరగాయల మార్కెట్ కావచ్చు, ఇంకొక మార్కెట్ కావచ్చు, ఆఫీస్లో పనిచేసే దగ్గర కావచ్చు, ప్రయాణంలో కావచ్చు, వాళ్ళతో కలిసి నువ్వు నడిచేటప్పుడు కావచ్చు, వెరీ వెరీ ఇన్ఫార్మల్ సెట్టింగ్. యేసును గురించి సువార్తను వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. చూడండి, ఒక వ్యక్తి చేయడంలా ఇది, ఒక పాస్టర్ గారు చేసేటటువంటి పని కాదు, ఒక సువార్థికుడు చేయడంలే, ఒక డీకన్ చేయడంలే, ఒక ప్రెసిడెంట్ చేయడంలే, వాళ్ళు చేయడంలే. Ordinary believers sharing the gospel with people who do not know about Jesus Christ. వాళ్ళ గురించి ఏం జరిగిందండి, ఎంత బాగా దేవుడు ఆ పదాల్ని, ఆ మాటల్ని, ఆ సమాచారాన్ని, సంభాషణని ఉపయోగించుకొని విన్నటువంటి వాళ్ళ హృదయంలో రక్షణ కార్యాన్ని జరిగించాడండి. ఆ రక్షణ కార్యము జరిగించినప్పుడు అది చిట్ట చివరికి దేనికి దారి తీసిందంటే అంతియోకయలో ఒక బలమైనటువంటి క్రీస్తు యొక్క సంఘము ఏర్పడేదానికి అది దారి తీసింది. Can you imagine the power of conversation? నీ మాటల్లో నువ్వు వాడేటటువంటి, ఇచ్చేటటువంటి సమాచారంలో ఆర్డినరీ పదాలు, సామాన్యమైనటువంటి పదాలు, గంభీరమైనటువంటి పదాలు కాదు, వాక్చాతుర్యం కాదు, ఇవన్నీ కాదు. నువ్వు ఇతరులతో పంచుకునేటటువంటి ఆ సమాచారం అనేటటువంటి వాళ్ళ జీవితాల్ని ఏ విధంగా మార్చివేసింది, వాళ్ళ యొక్క ఎటర్నల్ డెస్టినీ అనేటటువంటిది. వాళ్ళు నరకంలోకి పోబోతున్నారా, పరలోకంలోకి పోబోతున్నారా, their eternal destiny అనేటటువంటిది ఈ కాన్వర్జేషన్ అనేటటువంటిది మాట్లాడింది. చూడండి, ఆ కాన్వర్జేషన్లో అంత శక్తి ఉందండి యేసు ప్రభుని గురించి మాట్లాడేటటువంటి మా సమాచారాన్ని అందించినప్పుడు. కాబట్టి నీ హృదయంలో నువ్వు అనుకోవచ్చు, ఇది పాస్టర్లు చేసేటటువంటి పని, ఇది సువార్థికులు చేసేటటువంటి పని, ఇది ఉపదేశకులు చేసేటటువంటి పని, ఇది ప్రవక్తలు చేసేటటువంటి పని. I am not qualified to preach the gospel అనేటటువంటి భావము విశ్వాసమైనటువంటి నీకు ఉండొచ్చు. ఇక్కడ మనము చెప్పుకునేటటువంటి, మనము ధ్యానించేటటువంటి అంశము నువ్వు అనుకునేటటువంటి దాన్ని పక్కన పెట్టేసి అది వాస్తవం కాదు అని చెప్పి చెప్తూ ఉంది. Ordinary conversation can produce believers for Jesus Christ. Ordinary conversation, very common conversation with your own words. నువ్వు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావు? నీకుండేటటువంటి దాంట్లో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావు. అయా యేసు ప్రభు మన పాపాల కోసం ఈ లోకంలోకి వచ్చినటువంటి దేవుని కుమారుడు. లంచ్ టైంలో చెప్పుకుంటావు. అది నీ కాలేజీలో స్టాఫ్ రూమ్లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటుంటారు, క్రికెట్ గురించి మాట్లాడుతుంటారు, ఫుట్బాల్ గురించి మాట్లాడుతుంటారు, రాజకీయాల గురించి మాట్లాడుతుంటారు, ఏమండి కల్చర్ గురించి మాట్లాడుతుంటారు. So many things we talk కదా. వాటన్నిటికీ మనకు టైం ఉంటుంది. We spend lot of time on those things, on those aspects. Why not spend some time giving this information to this gospel information to people? ఆ యొక్క సమాచారాన్ని వాళ్ళతో ఎందుకు పంచుకోకూడదు? నీ ఆఫీస్లో నీ కొలీగ్ ఎవరో నీతో కలిసి వచ్చేటటువంటి వ్యక్తి షేర్ చేసుకోవచ్చు కదా. అటువంటివి చాలా గొప్ప కార్యాలు చేస్తాయి. నువ్వు చేయడం కాదు, నీ దగ్గర ఆ శక్తి లేదు, నీ దగ్గర ఆ బలం లేదు. ప్రభువు హస్తము వారికి తోడయిండెను. నువ్వు ఇచ్చేటటువంటి సమాచారాన్ని దేవుడు తీసుకొని దాన్ని ఆ వ్యక్తి హృదయంలో నాటి ఆ విత్తనము ఫలించి అది 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించేటట్లు చేస్తుంది. నువ్వు ఎవరితో అయితే సమాచారం పంచుకున్నావో ఆ వ్యక్తి తర్వాత కాలంలో ఒక గొప్ప దేవుని యొక్క సేవకుడుగానో, సేవ చేసేటటువంటి వాడుగానో, దేవుని యొక్క యేసు ప్రభుకి సాక్షిగానో ఆ వ్యక్తి మారచ్చు. నీకు ఎలాగ తెలుసు మారడని? How do you know that he will not come to Jesus Christ? You do not know. We leave it in the hands of God. చిన్న ఉదాహరణము నేను పాత నిబంధన గ్రంథంలోంచి చెప్తానండి. Simple conversation. ఏంటి ఆ simple conversation? This is a kitchen talk. Kitchen talk అంటే వంటింట్లో స్త్రీలు మాట్లాడుకునేటటువంటి సంభాషణ. సిరియా దేశంలో ఒక గనుడైనటువంటి వ్యక్తి నయమాను ఉన్నాడు. నయమాను భార్య ఉంది. నయమాను భార్య దగ్గర ఇస్రాయెల్ దేశం నుంచి చెరపట్టి తీసుకుని రాబడినటువంటి ఒక చిన్నది పనిచేస్తూ ఉంది. ఆ చిన్నది ఆ నయమానుకు ఉండేటటువంటి రోగము, ఆ రోగం వలన ఆ కుటుంబంలో కలిగినటువంటి డిస్ట్రెస్ అనేటటువంటిది, దుఃఖం అనేటటువంటిది, బాధ అనేటటువంటిది ఆ చిన్నది చూస్తూ ఉంది. ఒకనొక దినాన మామూలు సంభాషణలో తన యజమానురాలతోటి, అమ్మా, మన యజమానుడు షోమ్రోన్లో ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరకు పోతే ఎంత బాగుండునో, ఆ వ్యక్తి మన అయ్యగారిని స్వస్థత చెయ్యగలడు అనేటటువంటి మాట చెప్పింది. ఆ అమ్మాయి ఎలీషా ప్రవక్త ఆయన చెయ్యగలడు అనేటటువంటి నమ్మకము ఎందుకుందంటే ఆ అమ్మాయి చూసుండొచ్చు, బహుశా వినుండొచ్చు. కానీ విషయం ఏంటి అంటే ఈ గొప్ప కుటుంబంలోనికి ఎలీషాను గురించినటువంటి సమాచారము ఏ విధంగా చేరుతుంది? God is using an ordinary maid to proclaim that gospel in informal setting. అంటే ఆ గాస్పల్ గురించి చెప్పేదానికి స్వస్థత లభిస్తుంది, ఎలీషా దగ్గర స్వస్థత లభిస్తుంది అనేటటువంటి చిన్న మాట సమాచారము కాన్వర్జేషన్లో యజమానురాలికి చేరవేస్తే, యజమానురాలు పోయి నయామానుతో చెప్తే, నయమాను పోయి రాజు చేత చెప్తే, రాజు ఆయన లేఖ రాసి మళ్ళీ రాజు దగ్గరికి, షోమ్రోన్లో ఉండే ఇస్రాయేల్ రాజు దగ్గరికి లేఖ పంపిస్తే ఈ నయమాను ఎలీషా దగ్గరికి వెళ్తాడు. రథాలు, గుర్రాలు, ఏమండి డబ్బులు ఇవన్నీ వేసుకొని. చూడండి, ఈ చిన్న కాన్వర్జేషన్ అనేటటువంటిది ఒక చైన్ రియాక్షన్ని సెట్ చేసింది. పని మనిషి లేదంటే ఆ చిన్నది యజమానురాలతో చెప్పడం, యజమానురాలు నయమాను, నయమాను రాజు, ఈ రాజు ఇస్రాయేల్ రాజుకు చెప్పడం. వీళ్ళంతా ఈ గుర్రాలు రథాలు వేసుకుని డబ్బులు బాగా వెండి బంగారు దుస్తులు ఇవన్నీ తీసుకొని సైనికులతోటి హంగుతో ఆర్భాటంతో ఎలీషా దగ్గరికి నయమాను పోయాడు. మొదట రిలక్టెంట్గా ఉన్న ఎలీషా యొక్క మాట విని యోర్దాను నదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయన శరీరము చిన్నపిల్లల శరీరం వల్ల మారిపోయింది. ఏం కనిపిస్తుంది మీకు? What do you see in this whole account? This is the gospel. ఇది సువార్త. అంటే ఒక సామాన్యమైనటువంటి స్త్రీని ఉపయోగించుకొని దేవుని యొక్క సువార్త అన్యుడికి ప్రకటింపబడేదానికి దేవుడు ఏ విధంగా ఉపయోగించుకున్నాడు చూడండి. ఎంత అద్భుత కార్యం జరిగింది. నయమాను స్వస్థపరచబడి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఎలీషా దగ్గరకు వచ్చి ఏమంటాడంటే, అయ్యా, నీ దగ్గర నుంచి నాకు 2 గాడిదలు మోయగలిగినటువంటి మట్టి ఇవ్వు. ఎందుకు అడిగాడు మట్టి? ఒక బలిపీఠం కట్టుకుంటాడు. బలిపీఠం కట్టుకుని యెహోవా దేవుని తప్ప నేను ఇంకెవ్వరిని ఆరాధించను. Now I trust only in Jehovah. Israel దేవుడైనటువంటి యెహోవాను మాత్రమే నేను నమ్ముతా. అంతకుముందు నేను నమ్ముకున్నటువంటి ఆ బొమ్మల్ని, ఆ విగ్రహాల్ని, వాటన్నిటిని విడిచిపెట్టేస్తున్నా. Now I'm going to worship only Jehovah. ఎట్లొచ్చింది మార్పు? కాన్వర్జేషన్, మాటలు, వంటింట్లో మాట్లాడినటువంటి మాటలు. ఇక్కడ అంతియొకయలో మార్కెట్ ప్లేస్లో మాట్లాడబడమన్నటువంటి మాటలు ఒక సంఘము ఏర్పాటుకి దారితీసినాయి. యెరూషలేము సంఘం అయితే అద్భుతాలతోటి, ఆశ్చర్యకార్యాలతోటి, సూచక్రియలతోటి నిండిపోయింది. It was full of miracle, signs and wonders, speaking in tongues, ఏమండి, thousands of people gathering there. ఇవన్నీ కూడా యెరూషలేము సంఘంలో ఉన్నాయి. అంతియొక సంఘంలో అటువంటిది ఏమీ లేదు. దాని బిగినింగ్ అనేటటువంటిది చాలా సామాన్యంగా జరిగింది. But it became a very very powerful church in Syrian Antioch.
అది మిషనరీస్ని లాంచ్ చేసేటటువంటి ఒక శక్తి కలిగినటువంటి సంఘంగా అది మార్చబడింది. దాంట్లో ప్రవక్తలు ఉన్నారు, ఉపదేశకులు ఉన్నారు, సువార్థికులు ఉన్నారు. There were so many people working in that church. ఇదంతా కూడా ఎట్లా సాధ్యమైంది? How did it come to existence? ఉనికిలోనికి ఎట్టొచ్చింది ఈ సంఘము? మాటలు, యేసును గురించినటువంటి మాటలు, యేసు సువార్తను గురించినటువంటి సమాచారం, ఆయన ప్రేమ, ఆయన చేసినటువంటి కార్యము ఆర్డినరీ కాన్వర్జేషన్లో మనము ఇతరులతోటి పంచుకుంటాం. అది ఒక కాలేజీలో ఉండేటటువంటి స్టాఫ్ రూమ్ కావచ్చు, ఆఫీస్లో నీ స్నేహితుడితోటి నీ స్నేహితురాలతో కలిసి నువ్వు టీ తాగేటటువంటి సమయం కావచ్చు, ఒక బస్ స్టాప్లో నిలబడి బస్సు కోసం ఎదురు చూసేటప్పుడు వాళ్ళతో పంచుకున్నటువంటి సువార్త సమాచారం కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఏదైనా అనారోగ్యం గురించి వాళ్ళు చెప్పేటప్పుడు యేసు స్వస్థపరచగలడు అనేటటువంటి మాట, ఆయన చేసినటువంటి క్రియలు వాళ్ళతో పంచుకోవడం కావచ్చు. ఇవన్నీ కూడా వ్యాలిడ్ ప్రొక్లమేషన్ ఆఫ్ గాస్పల్. ఇవన్నీ కూడా సువార్తని ప్రకటించేటటువంటి విషయంలో విలువ కలిగినటువంటి సాధనాలు. మామూలు కాన్వర్జేషనే కదా అని చెప్పి నువ్వు పక్కన పెట్టకు, దానికి విలువ ఉంది. దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు, దాన్ని శాంక్టిఫై చేస్తాడు, దాన్ని శక్తితో నింపుతాడు, వాళ్ళ హృదయంలో మార్పులు కలిగజేస్తాడు. కొన్నిసార్లు మార్పు కలగపోవచ్చు, ఆ వ్యక్తి ఆ వ్యక్తిగానే అంతకుముందు అవిశ్వాసంలో కొనసాగొచ్చు. But how does it matter to you? It is up to God. దేవునికి సంబంధించినటువంటి విషయం. మనుషుల్ని నువ్వు మార్చలేవు, మనుషుల్ని నేను మార్చలేను, మార్చేటటువంటి వాడు దేవుడే. చెప్పవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది, చెప్పవలసినటువంటి బాధ్యత నా మీద ఉంది. అంతవరకు మాత్రమే. Result you leave it to God. ఎంతమంది మారుతారో మనకు తెలియదు. కాబట్టి ఈ దినమున నువ్వు దేని మీద ఫోకస్ చేస్తావంటే, if you are working person, నువ్వు ఒక ఎంప్లాయీ అయి ఉండొచ్చు, నువ్వు ఒక ఫామ్లో ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తూ ఉండొచ్చు, ఇంకెక్కడైనా ఉండొచ్చు, ఫీల్డ్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, వేరెవర్ you are, నీ దగ్గర సువార్త ఉంటే దాన్ని నువ్వు పంచుకోవడం అనేటటువంటిది ప్రారంభించు. This is very another effective way. It is not the only way, but another effective way of sharing the gospel with people, because it changes their eternal destiny. వాళ్ళ యొక్క నిత్యమైనటువంటి ప్రయాణాన్ని మార్చివేస్తుంది అంత శక్తి కలిగినటువంటి. ఆ అపోస్తల కార్యంలో 11వ అధ్యాయంలో 22వ వచనంలో, వారిని గూర్చిన సమాచారము యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించును అని చెప్పి రాయబడింది.
సంఘం ఏర్పడింది. ఇప్పుడు సంఘాన్ని స్థిరపరిచేదానికి ఆయన బర్నబాను పంపిస్తూ ఉన్నాడు. చూడండి, మాటలు అనేటటువంటి శక్తి కలిగినటువంటి వాడు. మనము చాలాసార్లు మన సంభాషణ వ్యర్థమైనటువంటిది, పనికి రానటువంటిది, వేస్ట్ సంభాషణలు చాలా ఉంటాయి, పనికి రానటువంటి సంభాషణలు చాలా ఉంటాయి, వ్యర్థమైనటువంటివి అనేకమైనటువంటి ఉంటాయి. వాటి బదులుగా నీ యొక్క సంభాషణల్లో ఈ సమాచారాన్ని జొప్పించి ఇతరులకు నువ్వు పంచావనుకో, నువ్వు దేవుని యొక్క సేవకుడివి, నువ్వు దేవుని యొక్క సేవకురాలివి, నువ్వు సువార్తికుడివి. యేసు యొక్క సమాచారాన్ని అందించేటటువంటి విలువైనటువంటి దేవుని యొక్క బిడ్డవు. కాబట్టి ఇక మీదట నీ జీవితంలో అవకాశం వచ్చినప్పుడు ఎవరితో అయినా యేసుని గురించినటువంటి సమాచారాన్ని పంచుకో. దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కొన్నిసార్లు మనుషులు మారరు, కొన్నిసార్లు మనుషులు తృణీకరించవచ్చు, ఆసక్తి కనపరచకపోవచ్చు. మాకు వద్దండి సువార్త, మేము ఈ దేవుని నమ్ముకోమండి అని చెప్పి చెప్పచ్చు. అయితే నీకేంటి ప్రాబ్లం? యేసు ప్రభు కోసం ఆ తిరస్కారాన్ని నువ్వు భరించవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, అది నీ పర్సనల్ ఇన్సల్ట్ కాదు కదా. వాళ్ళు దేవుని తృణీకరిస్తున్నారు, నీకెందుకు బాధ? నువ్వు చెప్పవలసింది చెప్పేసావు, అయిపోయింది, అక్కడికి అయిపోయింది. ఇంకా దేవుడికి వదిలేసాయి. నీకు శక్తి ఉండి నీకు బలం ఉండి ఉంటే ఇంటికి వచ్చి వాళ్ళ కోసం ప్రార్థన చేయి. దేవుడు వాళ్ళ జీవితాల్లో కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసునామంలో ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ కృతజ్ఞతలు. నాయనా, నీ వాక్యం వినుచున్నటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డల యొక్క హృదయముల్లో ప్రభా దేవుని యొక్క వాక్యాన్ని గురించి, దేవుని యొక్క సువార్తను గురించి ప్రభా ఒప్పుదలని ప్రభా నాయన కలుగజేసి దేవా నీ యొక్క సువార్త కొరకు దేవా వాళ్ళు నీ యొక్క సేవకులుగా, నీ యొక్క జత పనివారిగా వారు ఉపయోగపడినట్లు నీ రాజ్యంలో వారు నీకు ఉపయోగకరమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి సేవకులుగా, సేవకురాండ్రుగా వారు మార్చబడినట్లు నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారి హృదయంలో కదలికను తీసుకొని రండి, వారి హృదయంలో మార్పును తీసుకొని రండి. నువ్వు మాకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ ఆయన మాకు పిరికితనము కలిగినటువంటి ఆత్మను ఇవ్వడం లేదు, కానీ నువ్వు మాకు అనుగ్రహించినటువంటి ఆత్మ శక్తి కలిగినటువంటి ఆత్మ, ధైర్యమును కలిగించే ఆత్మ, కనికరమును ప్రేమను కలిగజేసేటటువంటి, ఆశా నిగ్రహమును కలిగజేసేటటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆత్మను మనస్సును నువ్వు మాకు అనుగ్రహించినావు. కనుక ఓ ప్రభువా నాయన, వినిచినటువంటి వారు ధైర్యము పొందుకొని యేసు ప్రభు యొక్క సువార్తను అయా తండ్రి ప్రకటించేటటువంటి వారిగా, రక్షణ సువార్తను దాని సమాచారమును పంచుకునేటటువంటి వారిగా వారు ఉండుటకు వీరి జీవితములు నాయన వారిని వినేటటువంటి వారి జీవితంలో మార్చబడినట్లు వీరి మీద నీ హస్తము వేయుము. అయ్యా, ప్రకటించుటకు కావలసినటువంటి ఆ దేవుని యొక్క శక్తి, ఆ పునరుద్ధాన శక్తి, ఆ ధైర్యము నాయన ఈ బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించి దేవా, ఇది మొదలుకొని ప్రభా నీ రక్షణ సువార్తను ప్రకటించేటటువంటి బిడ్డలుగా వీరిని మార్చమని నిన్ను అడిగి వేడుకొనిచున్నాను. నీ యొక్క సంఘాభివృద్ధి కొరకు యేసు ప్రభు నామం అనేక మంది జీవితంలో ఘనపరచబడి మహిమపరచబడు కొరకు దేవా వీరి హృదయములను మీరు బలపరచండి, పరిశుద్ధాత్మ యొక్క శక్తితో బలముతో నింపండి. దేవా, దేవుని యొక్క జ్ఞానమును వాళ్ళు కోరుకున్నట్లు, దేవుని యొక్క జ్ఞానంలో ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో వారు ఎదుగునట్లు దేవా ఈ బిడ్డలు మీరు ఆశీర్వదించి దీవించమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఈ చిన్న ప్రార్థనను అడిగి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్.